మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సూర్య భగవానుడు గ్రహరాజు లేదా గ్రహాలకు అధిపతి అంటాం. ఆ సంగతి అలా ఉంచితే సూర్యుడు లేకపోతే మనకు వెలుగు లేదు, అంధకారంలో జీవించే వాళ్ళం. సూర్యునికి ఆదివారాన్ని ప్రతీకగా చెప్తూ ఉంటారు. ఆదివారాన్ని రవివారం అని కూడా అంటారు. అసలు ఆదిత్యుడు పేరు మీదే ఆదిత్యవారం అని వచ్చింది. క్రమంగా వాడుక భాషలో ఆదివారంగా మారింది. ఆదివారం అంటేనే ప్రతి ఒక్కరికి సెలవు దినంగా భావిస్తారు. ఆఫీస్ వెళ్ళే వాళ్లకు, విద్యార్థులకు, పనిచేసే వారికి అందరికీ విశ్రాంతి తీసుకునే రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున తమ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అయితే ఆదివారం నాడు ఏ పనులు చేయడానికి సాధారణంగా ఎవ్వరూ ఇష్టపడరు. ఒకవేళ తప్పనిసరిగా ఏమైనా చెయ్యాలన్నా, బయటకు వెళ్ళాలి అన్నా, వెళ్ళిన పనులు సక్రమంగా జరగాలి అంటే ఈ విధంగా చేసినట్లయితే విజయం వరిస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం రోజు మనం వెళ్ళే పనులలో విజయం కలగాలంటే ఏం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదివారం రోజు బయటకు వెళ్ళాలి అని అనుకునేవారు వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలను తీసుకొని గుమ్మానికి బయట వైపు వేయాలి. ఈ ఎండు మిరపకాయలను మన పాదాల కింద వేసి బాగా నలిగిపోయేలాగా త్రొక్కాలి. ఇలా చేసి ఆ ఎండుమిర్చిని దాటి వెనక్కు తిరిగి చూడకుండా బయటకు వెళ్ళాలి. కుడి కాలితో మాత్రమే తొక్కాలి. అప్పుడు మనం ఏ పని మీద అయితే బయటకు వెళ్తున్నామో అవి వెంటనే నెరవేరుతాయి. మనం వెళ్ళే పనులలో విజయం కలుగుతుంది. విజయంతో తిరిగి వస్తారు అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని చేయలేనటువంటి వారు మరో విధంగా కూడా చేయవచ్చని పండితులు చెప్తున్నారు. అదేంటంటే, బయటకు వెళ్ళేవారు మీ పర్సులో కానీ, బ్యాగులో కానీ, జేబులో కానీ ఎవ్వరూ చూడకుండా నాలుగు మడతలు వేసి పెట్టుకోవాలి. అదే తమలపాకు. ఈ తమలపాకును ఆదివారం బయటకు వెళ్ళేవారు అంటే శుభకార్యాలకు, పరీక్షలకు, ముఖ్యమైన ఏ పనులైనా సరే వెళ్తున్నట్లయితే ఈ తమలపాకును నాలుగు మడతలుగా మాత్రమే పెట్టి పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని వెళ్ళటం ద్వారా మీరు అనుకున్నవి, తలపెట్టిన పనులు అన్నీ వెంటనే నెరవేరుతాయి. విజయం మిమ్మల్ని వరిస్తుంది అని పండితులు చెప్తున్నారు. కావున మీరు కూడా తప్పని పరిస్థితుల్లో ఆదివారం నాడు ముఖ్యమైన పనులకు బయటకు వెళ్ళవలసి వస్తే సంకోచించకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసినట్లయితే మీరు వెళ్ళిన పని వెంటనే నెరవేరుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. విజయం మిమ్మల్ని వరిస్తుంది. సంతోషంగా జీవిస్తారు. నమ్మకంతో ఆచరిస్తే ఫలితం మీకే కనిపిస్తుంది. కావున మీరు ఆదివారం రోజు అనుకోకుండా బయటికి వెళ్ళవలసి వస్తే ఒక తమలపాకును నాలుగు మడతలు పెట్టి మీ జేబులో పెట్టుకొని వెళ్తే మీకు విజయం వరిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.